ఇకనైనా అధికారులు తమ తీరు మార్చుకోవాలని హెచ్చరించారు ఏపీ speaker ayyanna patrudu. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం బలిఘట్టంలో శ్మశాన వాటికను సందర్శించిన ఆయన అధికారుల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో వీధి లైట్లు నిర్వహణకు కూడా డబ్బులు లేని పరిస్థితి కల్పించారని గత వైసీపీ పాలనపై విమర్శలు గుప్పించారు.
బాగా నర్సీపట్నం ఎన్ని ఉన్నాయి? ఫ్లడ్ లైటు వద్దు, వాళ్ళు డెవలప్మెంట్ ఖర్చు పెడుతుంటారు. అదే మన నర్సీపట్నం సాయంత్రం పూట ప్రజలు కూడా వచ్చి కూర్చొని పార్కులో కూర్చొని వెళ్ళే విధంగా సిఎంఆర్ రమణ గారు విశాఖపట్నం డెవలప్ చేశారు. ప్రతి వాడికి శ్మశానం అవసరమే, కానీ ఎవరు పట్టించుకోరు. ప్రతి వాడు పుట్టినరోజులు అంటాడు, పెళ్లి రోజు అంటాడు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. శ్మశానానికి కొంత డబ్బు ఇస్తే కరెంట్ బిల్లు ఏదో పెట్టి కట్టచ్చు కదండి. శ్మశానం డెవలప్ చేయడానికి దాతలు వస్తున్నారు, మెయింటెనెన్స్ మనం చేయాలి కదా. మున్సిపాలిటీ ఎవరు పట్టించుకోదు, మెయింటెనెన్స్ ఎవరు చేస్తాడు? చూడండి ఎంత చండాలంగా ఉంది ఇది. సెవెంత్ కనీసం 200-300 మంది వస్తారు. ఎక్కడ కూర్చుంటారు? ఎక్కడ కూర్చోడానికి?